తిరుమల కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ పర్యవేక్షణలో ఏర్పాటు చేస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం మరో ఇద్దరు కీలక నిందితులు ఏ సిక్స్టీన్ విచారణ నిమిత్తం కస్టడీకి తీసుకుంది. ఈ నెల పన్నెండు వరకు అంటే మూడు రోజుల పాటు కేసులో పలు కీలక విషయాలపైన వారిని ప్రశ్నించి వారిచే స్టేట్మెంట్ను రికార్డ్ చేయనున్నారు. ప్రస్తుతం ఈ కేసులో అరెస్టైన వారి సంఖ్య పన్నెండుకు చేరడంతో టీటీడీ ఉద్యోగులు భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. breaking news చూస్తున్నాం. తిరుమల కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ పర్యవేక్షణలో ఏర్పాటు చేస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం మరో ఇద్దరు కీలక నిందితులు A sixteen Ajay Kumar Sugandh, A twenty nine సుబ్రహ్మణ్యంలను విచారణ నిమిత్తం కస్టడీకి తీసుకుంది. ఈ నెల పన్నెండు వరకు అంటే మూడు రోజుల పాటు కేసులో పలు కీలక విషయాలపై వారిని ప్రశ్నించి వారిచే స్టేట్మెంట్ను రికార్డు చేయనున్నారు. ప్రస్తుతం ఈ కేసులో అరెస్టైన వారి సంఖ్య పన్నెండుకు చేరడంతో టీటీడీ ఉద్యోగులు భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి.